ఏర్పడి నేటికి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఆ రోజు మీరు ఎన్నికల ప్రసారంలో మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే గనక, ప్రజలు మాకు ఓట్లేస్తే గనక జగన్మోహన్ రెడ్డి గారు అందించే పరిపాలన కంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాల కంటే మేము వంద రెట్లు ఎగస్ట్రా ఇస్తాము, ప్రజలకి న్యాయం చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశారు. మీ వాగ్దానాలకి ప్రజలు నమ్మి మీ వాగ్దానాల్ని, మీ మోసపూరితమైనటువంటి మాటలని, మీరు పెట్టినటువంటి మభ్యని ప్రజలు గ్రహించకుండా మీకు ఓట్లేసి మీ ప్రభుత్వాన్ని నెగ్గించారు. మీ ప్రభుత్వం నెగ్గి సంవత్సర కాలం పూర్తవుతుంది. మరి ఆ రోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎందుకు నెరవేర్చట్లేదు? మీరు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మేలు చేస్తానని ఆ రోజు చెప్పి ఈరోజు ప్రజలను ఎందుకు మోసం చేశారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మిమ్మల్ని ప్రజల పక్షాన మేము నిలదీస్తున్నాం. మీరు రోజు గతంలో చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారం తీసుకొచ్చినటువంటి సొంత మామగారిని నందమూరి తారక రామారావు గారిని వెన్నుపోటు పొడిచి మీరు అధికారంలోకి వచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్ర ప్రజల్ని వెన్నుపోటు పొడిచి మళ్ళీ మీరు అధికారంలోకి వచ్చారు. మీరు మూడు పార్టీలతో కుమ్మక్కయ్యి ఏకంగా ఒంటరిగా వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎదుర్కోలేక ఈరోజు మూడు పార్టీలతో కూటమిగా ఏర్పడి మీరు అధికారంలోకి వచ్చారు. మీరు అధికారంలోకి వచ్చే ముందు సూపర్ సిక్స్ ప్రకటించారు. మహిళలందరికీ ఫ్రీ బస్ అన్నారు. మహిళలందరికీ యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ మహిళలకి పెన్షన్ ఇస్తానన్నారు. మరి తల్లికి వందనం పేరు మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం ద్వారా ప్రతి సంవత్సరం ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తుంటే, మీరు తల్లికి వందనం పేరు మీద ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది పిల్లలకి మీరు తల్లికి వందనం పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తానన్నారు. మరి అదే సందర్భంలో రైతులకి ముఖ్యంగా ఇరవై వేల రూపాయలు రైతు కార్యక్రమం చేస్తానని చెప్పారు. మరి అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, సూపర్ సిక్స్ అన్నారు. కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా నూటికి నూరు శాతం హామీని నెరవేర్చినట్టు పాపాన లేదు. ఇది వెన్నుపోటు పొడవటం కాదా ప్రజలని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో సంక్షేమ పథకాలు, అది తీసేయటమే తప్ప, అది తీసేసే కక్షపూరితమైనటువంటి వాతావరణం తప్ప మీరు ఈరోజు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు అందించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుంది. లోకేష్ గారు ప్రవేశించినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది. పోలీసులు ప్రజలను చిత్రహింసలు చేసి కేసులు పెట్టి జైల్లో పెట్టడం తప్ప పరిపాలన ఎక్కడా కొనసాగట్లేదని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇది పూర్తిగా ఈరోజు మేము ఈ రాష్ట్రం చేసుకున్నటువంటి వెన్నుపోటు దినంగా మేము ప్రకటిస్తున్నాం. ఇది ప్రజలకు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. నెరచ నెరవేర్చకపోతే కనుక వచ్చే రోజుల్లో ప్రజలు ప్రత్యక్షంగా మిమ్మల్ని బుద్ధి చెప్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
వెంటనే సూపర్ సిక్స్ వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం, సూపర్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. తీసాను తీసాను తీసాను. Okay sir. Okay okay అండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి.